నేను దప్పిక కొనుచున్నాను అమ్మ అనే మాటని చెప్పుకొనుచున్నాం. I tell about a few words. అంటే ఓన్లీ నేను మిగతా వాళ్ళు చాలా సమయం తీసుకున్నారు కాబట్టి ఓన్లీ 10 మినిట్సే చెప్తాను. యోహాను సువార్త 19:28, 29. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. సిరికలో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టియుండెను గనుక వారు ఒక స్పంజి సిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించిరి. ఆయన కల్వారి కొండపైన వేలాడుచున్నప్పుడు చాలా ఎండగా ఉందన్నమాట. ఆయన్ని అనేక శ్రమలు పెట్టారు. ఆ శ్రమలు అంటే ఎవ్వరూ భరించలేనంత శ్రమలు పడ్డాడు. అది ఎవరి కోసం అంటే మానవులమైన మన కోసమే. అయితే అన్నా కయాప ప్రధాన యాజకుల దగ్గరకు తీసుకువెళ్ళిన తర్వాత పిలాతు హేరోదు దగ్గర తీసుకువెళ్ళడం, he had a suffered most, అంటే చాలా సఫరింగ్ గురయ్యారైనా ఎంతంటే మనం చెప్పుకోలేనంత విధంగా ఆయన చెమటే రక్త బిందువు వలె మారిపోయింది. His a tongue was very dry, నాలిక చాలా ఎండిపోతూ ఉంది. ఎందుకంటే అప్పటికే ఆయన చాలా దాహంతో ఉన్నాడు. వీధి వీధులు కూడా ఆయన్ని తిప్పి ఉన్నారు. ఆయన సిలువను మోసుకుని ఉంటే కొరడాలతో, ముళ్ళ కొరడాలతో ఆయన్ని కొడుతూ ఉంటే మొత్తం స్కిన్ అంతా కూడా కండ కండలుగా వచ్చేస్తుందనమాట. అయితే ఆ బాధని ఎవరు భరించలేరు. అప్పుడు కూడా అమ్మ నా కోసం ఏడవకండి, మీ పిల్లల కోసం మీకోసం ఏడవండి ఆయన అంత బాధలో కూడా చెప్పాడు. అదే మనమైతే ఎవరైనా ఏమన్నంటే అస్సలు ఒప్పుకోము, ఏదో ఒకటి వెంటనే అనిస్తాం. కానీ ఆయన కోసం ఆలోచించకుండా మన కోసం మాత్రమే ఆయన ఆలోచించారు. అలాగే కీర్తనలు 22:15లో నా బలము ఎండిపోయి సిల్ల పెంకుల వలె ఆమె నా నాలుక నా దవడ అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేత భూమిలో పడేసి ఉన్నావు అన్నారు. He had a severe thirst, అంటే నేను చాలా దప్పుకొనుచున్నానని చెప్తున్నాడు. నార్మల్గా మనకి దాహం వేసినప్పుడు, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మనకు వెంటనే దాహం వేస్తుంది. అలాగే మనం నీళ్లు తాగాలి. మనం ఒక 40 డేస్ తినకపోయినా మనకి ఏమవ్వదు, కానీ వాటర్ తాగకపోతే చాలా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే శరీరం మన దాహంతోనే చనిపోతూ ఉంటాం అనమాట, ఆగా దప్పిగా దప్పిగా అంటూ. మనకి ఎవరైనా ఫాస్టింగ్ ఉంటే నార్మల్గా ఆహారం పెట్టరు వాళ్ళకి వాటర్ మాత్రమే ఇస్తారు. దాంట్లో లెమన్ అంటే నిమ్మకాయ పిండేసి వాటర్ ఇస్తారనమాట. వాళ్ళకి ఆ ఫాస్టింగ్ అనేది తీరుతుంది అనమాట. అలాగే ఈ వాటర్ చాలా ప్రాముఖ్యమైనది అనమాట. ఎవరైనా చెప్తూ ఉంటారు, ఎవరైనా ఎక్కువ తినండి అని చెప్పరు, ఎక్కువ తాగండి అని చెప్తారు. ఎందుకంటే మన బాడీలో వాటర్ అనేది డీహైడ్రేషన్కి గురి అవ్వకుండా ఉంటుంది. అంటే ఎక్కువ మనం మనస్తాపకు గురి అవ్వమన్నమాట. వాటర్ వల్ల మనకి అనేక డిసీజెస్ కూడా రావన్నమాట, ప్రాబ్లమ్స్ ఏమి రావు, వ్యాధులు తక్కువ వస్తాయి ఎక్కువ వాటర్ తాగడం వల్ల. మనం హెల్తీగా కూడా ఉంటాం. అందుకే ఇక్కడ నేను దప్పికొనుచున్నానే అనే మాట మనకి యేసయ్య చెప్పుచున్నాడు అనమాట. యోహాను 1:14లో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణధారిగా మన మధ్య నివసించెను, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలన ఆయన మహిమ కొనుచున్నామని చెప్పుచున్నాడు. అలాగే యోహాను 4:6లో అక్కడ యాకోబు బావి ఉండెను గనుక ప్రయాణం వలన అలసిన రీతిని బావి దగ్గర కూర్చుండెను. ఆయన సుమారు 12 గంటల ఆయను. అక్కడ ఒక సమరయ స్త్రీ కనిపిస్తుంది, అమ్మ దాహం అని అడుగుతూ ఉన్నారనమాట. అలాగే సుకార్ అనే ప్రాంతంలో ఒక స్త్రీని స్వస్థపరిచారైన. అలాగే కానానిలోని నీళ్లను ద్రాక్షరసముగా చేశాడైన. ఆయన ప్రసంగం చెప్తూ ఉంటే అందరూ చూస్తూ ఉన్నారు, ఏంటి ఈయన ప్రసంగం విని అసలు వాళ్ళకి ఆకలి లేదనమాట, దప్పిక దాహం లేదు, అలాగే నిలబడిపోతూ ఉంటున్నారు. అయితే చాలామంది వచ్చారు, నేను ఎలా పెట్టాలనుకున్నప్పుడు యేసు ప్రభు 5 రొట్టెలు 2 చిన్న చేపలను 5,000 మందికి ఆహారంగా పంచిన గొప్ప దేవుడు అనమాట. అలాగే ఫాదర్ డేవియన్ అనే వ్యక్తి అంటారనమాట. ఆయన ఒకరు చాలా ఫేమస్ అయిన ఫాదర్ అనమాట. ఆయన హవాన్ అనే ఐలాండ్ అంటే దీవులు, మనకు చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో ఒక దీవు ఉంటుంది అనమాట. అక్కడ చాలా చాలా సంవత్సరాల నుంచి కుష్ఠరోగులు ఉన్నారనమాట. ఆ కుష్ఠరోగులు అంటే మనకి అది this is viral disease అనమాట. అది ఒకరి నుంచి ఒకరికి సోకుపోతుంది అనమాట, అంటుకుంటుంది. నార్మల్గా ఎవరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళరనమాట. కానీ ఆ ఫాదర్ ఏం చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ రక్తం చెమట ఇవన్నీ కారుతూ ఉంటే తుడుస్తూ ఉన్నాడు అనమాట, వాళ్ళని ఓదార్స్తూ ఉన్నాడు అనమాట. నేను దేవుని బిడ్డ, నాకేం కాదు, నా దగ్గర యేసయ్య ఉన్నాడు, మీ దగ్గరికి నన్ను పంపించారు, మిమ్మల్ని స్వస్థపరిచేవారు యెహోవాయే అని వాళ్ళకి సెలవిచ్చున్నారు. ఆ విధంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా సుమారు ఆ ఫాదర్ గారు అక్కడ 16 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళకి కనీసం చనిపోతేనే కూడా ఎవరు శవపేటికలో పెట్టి కూడా వాళ్ళని తీసుకువెళ్ళరంట. ఆయన సుమారు 2000 శవపేటికల్ని చేయించారనమాట. అలాగే మనం we are a lepers అంటే కన్నా మీరు అని సంబోధించకుండా వాళ్ళందరినీ కూడా we are, మనం అందరము కూడా క్షేమంగా ఉండాలి అని చెప్తూ ఉన్నారు. అంతటితో వాళ్ళల్లో కూడా చాలా ఆనందం హర్షం చేస్తూ ఉన్నారనమాట. ఏంటి మా దగ్గరికి ఎవరు రాలేదు, ఇప్పుడు ఫాదర్ వచ్చారు, మమ్మల్ని రక్షిస్తున్నారు, అయితే వీళ్ళ దేవుడు ఎంత గొప్పవాడా, మనం నమ్ముకుంటే ఎంత గొప్ప పనులు చేస్తాడా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. చూడండి, ఈయన చేసిన పనికి ఎంతో మంది ప్రజలు మారుతూ ఉన్నారనమాట. చాలామంది మారి దేవునిలోనికి వెళ్ళారు. అందుకే ఒక పాస్టర్ అంటారు, జాన్ స్టాక్ అని ఆయన అంటారు, I believe in Jesus There is no world, this is God అని అడుగుతారనమాట. అంటే నేను యేసయ్యని చాలా ఎక్కువ నమ్ముతున్నాను. ఇటువంటి దేవుడు నేను ప్రపంచంలో చాలా దేశాలు తిరిగాను, కానీ ఎక్కడా ఇటువంటి నేను దేవుణ్ణి చూడలేదు. చాలామంది దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళ రాజ్యాల కోసం అలాగే స్త్రీల కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళే గొప్పలుగా చెప్పుకున్నవారు ఉన్నారు, ఎక్కువ అహంకారంతో ఉన్నారు. కానీ దేవుడు మాత్రం తమ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన దేవుడు అనమాట. ఇటువంటి దేవుడు నేను జీవితంలో చూడలేదు, ఇన్ని దేశాలు తిరిగాను కానీ ఇటువంటి ఈ దేవుడు చాలా గొప్పవాడు అని చెప్తూ ఉన్నారనమాట. అయితే మనం ఎంత గొప్ప దేవుణ్ణి మనం తెలుసుకొని ఉన్నామన్నమాట. ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనకి దప్పిక కొనుసున్నాను ఆయన మాట, దాహం వేసి ఆయన దప్పుకొనుసున్నాను అనలేదు. అయితే ఆయన చివరి మాటగా నాకు కొంచెం నీళ్ళు ఇవ్వండి అని అడిగారు ఆయన. కానీ మనం నార్మల్గా ఎవరైనా శిక్ష చేస్తారనుకోండి, ఎవరైనా మర్డర్ చేస్తారనుకో, వాళ్ళకు ఉరి శిక్ష విధిస్తారు. అయితే రాష్ట్రపతి వాళ్ళకి క్షమాభిక్షణ పెడతారు. అయితే అంటారు రాష్ట్రపతి మీకు చివరి కోరిక ఏదైనా ఉందా అని అడుగుతారు. అంటే చనిపోయే ముందు ఎవరికైనా చివరి కోరిక తీర్చాలన్నమాట ధర్మం. కానీ ఇక్కడ వాళ్ళకి ఏదైనా ఎంత అది సివియర్ అయినా సరే వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ దేవుడు చివరిగా కొంచెం దాహం అని అడిగితే నీరు కూడా ఇవ్వలేని పరిస్థితి అనమాట. చేదు చిరకను అందించారు. ఎంత ఘోరమైనదో. ఆయన నేను దప్పికొనుచున్నానని మాటకు అర్థం మనం మారడం. మనము ఎదుటి వారిని మార్చలేకపోయినా పర్వాలేదు, కానీ మనం మనం మారాలి. మన ద్వారా ఎక్కువ మంది మనల్ని చూసి నేర్చుకోవాలి. అదే మనం ఆయనకి ఇచ్చేదనమాట బహుమానం. Thank you. దేవుడు చిన్నవాక్యం దీవించి ఆరాధిస్తుంది కాక. ఆమేన్.